పాకిస్తాన్లో నాటి అనే ఒక ఇన్స్టాగ్రామ్ పేజీలో ఒక వీడియో ఉంది. ఆ వీడియో ఏంటంటే, జాతీయ రహదారిపైనే ఒక వ్యక్తి అడ్డంగా కర్ర పాతేసి టోల్ ప్లాజా వసూలు చేస్తున్నాడు. అది కూడా ఎలాగంటే, ఒక కుర్చీలో కూర్చొని ఆ కాలుతో తన్నడం, కాలుతో తన్ని బట్టి వెహికల్ ఆపుతున్నాడు. డబ్బులు ఇచ్చిన తర్వాత ఆ కాలుతో కింద కదిమితే ఆ కర్ర పైకి లేస్తుంది, ఆ వెహికల్స్ వెళ్తున్నాయి అనమాట. దానికి ఇప్పుడు ఐదు లక్షలు ఆరు లక్షల వ్యూస్ అయితే వచ్చాయి. ముప్పై మూడు వేల మంది లైక్ చేశారు. దీన్ని చాలా మంది ప్రశ్నిస్తున్నటువంటి మాట ఏంటంటే, మీ పరిస్థితి ఇలా ఉంది, మీరేమొచ్చేసి కాశ్మీర్ కోరుకుంటున్నారు కదా, ఇస్తే ఏం చేస్తారు మీరు? మీకు ఏమైనా అసలు సిగ్గు శరం ఉందా? భారత్తో పోటీ పడాలనే ఉద్దేశం మీకు లేదు, కానీ కాశ్మీర్ మాత్రం మీకు కావాలి అంటూ పాకిస్తాన్లో ఉన్నటువంటి యువకులు కొంతమంది ప్రశ్నిస్తున్నారు. అలాగే భారతదేశానికి చెందినటువంటి యువకులు కూడా ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ మరొక విషయం ఏంటంటే, కాశ్మీర్కి చెందినటువంటి ఒక వ్యక్తే ప్రశ్నిస్తున్నాడు, మీరు మమ్మల్ని కోరుకుంటున్నారు దేనికోసం? ఇక్కడ ఉగ్రవాదులు పెంచి పోషించడానికే. మేము ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాం, దయచేసి మీ యొక్క బ్రతుకులు మాకొద్దు అంటూ ఆ వ్యక్తి అయితే ఆ వీడియోలో కొంచెం రిక్వెస్ట్ చేస్తూ కామెంట్ పెట్టాడు. I'm from Kashmir అంటూ ఆ వ్యక్తి అయితే ఈ విధంగా కామెంట్ చేయడంతో ఇప్పుడు చాలా మంది ఈ వీడియోని అయితే ట్రోల్ చేస్తున్నారు, దాన్ని బాగా వైరల్ చేస్తున్నారు. కాశ్మీర్ కావాలి, కాశ్మీర్ కావాలి, అందుకే మేము అందరం కలిసి పోరాటం చేస్తున్నాం, వాళ్ళందరూ మిలిటెంట్లు, స్వతంత్ర సమరయోధులు, ఉగ్రవాదులని భారత్ ముద్ర వేస్తుందంటూ ప్రగల్భాలు పలికినటువంటి పాకిస్తాన్ ఇలాంటి వీడియోల కింద వచ్చినటువంటి కామెంట్లు కూడా చదవాలి, అప్పుడు దాని యొక్క పరిస్థితి ఏంటో తెలుస్తుంది. కొంతమంది అయితే పాకిస్తాన్ కనీసం యాభై సంవత్సరాలు వెనక్కి ఉంది కదా భారత్ కంటే, అనవసరంగా ఇప్పుడు కాశ్మీర్ని తీసుకొచ్చి ఏం చేసుకుంటుంది అంటే పేదరికాన్ని ఇంకా పెంచడానికి. ఇప్పుడు ఎలాగో సొంత ప్రాంతమైనటువంటి బలోచిస్తాన్ని కూడా కాపాడుకోలేకపోతుంది, బలోచిస్తాన్లో కూడా అభివృద్ధి చేయలేకపోతుంది, ఖైబర్ పఖ్తూన్ఖ్వాని కూడా కోల్పోయే పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితులు మళ్ళీ కాశ్మీర్ కావాలంట అంటూ మరి కొంతమంది అయితే కామెంట్లు చేస్తున్నారు.